Varicose veins తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్కారం అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ఎస్, నవంబర్ రాశి ఫలాలు మనం తెలుసుకుంటున్నాం కదా, అందులో భాగంగా కొన్ని డేస్ ఇంకా కార్తీక మాసం కూడా ఉండబోతోంది. ద్వాదశ రాశిలో భాగంగా ఈ రోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. అంటే దినదిన అభివృద్ధి చెందుతున్నట్టు ఈ రాశి వారు అనిపిస్తోంది. ఆగస్టు నుంచి కొంచెం సక్సెస్ పదంలో ముందుకు వెళ్తా ఉన్నారు. సో ఫైనల్లీ నవంబర్ మంత్ వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
నవంబర్ మంత్ మీరు చెప్పిన విధంగా చూసుకుంటే మకర రాశి వాళ్ళకి చూసుకుంటే ఫస్ట్ ఒక శుభ సూచకం ఏంటంటే నవంబర్ మంత్ చాలా బాగుంది.
ఓకే,
మీకు గుర్తుందో లేదో లాస్ట్ మంత్ మనం చాలా కన్వర్జేషన్ చేసాం ఈ మకర రాశి గురించి. మీరు మకర మకర అని ఒత్తి పలుకుతున్నారండి, అది నా రాశి అండి, మకర అని చెప్పాను నేను. మకర రాశి అందులో మనం ఏం చెప్పామంటే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని అయిపోయింది కదా, నిన్న మొన్నదాకా శనిని తిట్టుకుంటూ కూర్చుని, ఈవెన్ నా దగ్గర కూడా ఎవరైనా జాతకం వస్తే బాబు ఏలినాటి శని ఉంది కాబట్టి మంచి జరిగిన చెడిగినా శనికి దోసేసాం మొన్నటిదాకా, ఆయన అకౌంట్లో వేసేసాం, ఏది జరిగినా కానీ శని నెత్తిన కూర్చున్నారా బాబు అని.
మరి
పాపం శని వెళ్ళిపోయిన తర్వాత బాధలు ఉండకూడదు కదా. ఈ విషయాన్ని మనం పాయింట్అవుట్ చేసి మనం డిస్కస్ చేసుకుంటే చాలామంది మకర రాశి వాళ్ళకి చాలామంది ఫోన్లు చేశారండి నాకు.
ఓకే,
ఇది మకర రాశి వాళ్ళకి best time, no doubt on that. కానీ కొంతమంది బాధలు పడుతుంటే కారణం ఏంటి, అందులో 35 to 45 కనుక ఎవరైనా కనుక ఇబ్బందులు పడుతూ ఉంటే వీళ్ళకి మల్టీ డైమెన్షన్స్ ఉంటాయండి. పిల్లలు ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ, స్పౌస్, భార్య. ఈ టైంలో వీళ్ళు ఆల్రెడీ ఒక మిడ్ లెవెల్ మేనేజర్కి లేదంటే ఒక 10 years కెరియర్లో ఆల్రెడీ ఒక స్టెప్కి వచ్చేసి ఉంటారు. ఈ టైంలో వీళ్ళకి మళ్ళీ ఉన్నట్టు సడన్గా లో అవటం, స్లో అవటం, గ్రోత్ అవటానికి కారణం ఏంటి, ఏలినాటి శని అయిపోయింది కదా. ఇక్కడ లాస్ట్ మంత్ ఒక 15 మెంబర్స్ దాకా, అందులో 10 మెంబర్స్ యూఎస్ నుంచి, మొత్తం ఎన్ఆర్ఐలు వాళ్ళు పర్ఫెక్ట్గా డయాగ్నోసిస్ చేసామండి. ఈ టైంలో చూస్తే మాకు కూడా క్లారిటీ ఉంటుంది, ఎందుకంటే గోచారంలో చాలా క్లీన్గా ఉంది. ఇప్పుడు డైరెక్ట్ జన్మ జాతకంలో పడిపోతాము. జన్మ జాతకంలో పడితే ఎక్కువ మంది కాలసర్పదోషం, పితృదోషము, తర్వాత సర్పదోషము, రాహుకేతువుల దోషము, ఇవి చిన్న చిన్న బ్లాకేజెస్ ఉన్నాయండి. లేదంటే వాళ్ళ దశ అంతర్దశ సరిగా లేకపోవటం, ఇవి ఎక్కువ డీల్ చేస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలతో పోతాయండి. అది పెద్ద పెద్ద పరిహారాలు చిన్న అసలు మైండ్ సెట్ తీసేస్తే ముందు ఇది ఉన్నదని తెలుసుకోవాలి. నెంబర్ 2, పరిహారాలు కూడా చాలా ఈజీగా పక్కనే ఉంటాయండి. చాలా సింపుల్ పరిహారాలు చేసుకుంటే వస్తాయి. దాదాపు ఒక 7 to 8 members నా చేత హోమాలు అవి చేయించుకున్నారు. కొంతమంది వాళ్ళ లోకల్గా ఎక్కడ కన్వీనియంట్ అక్కడ చేయించుకోమని చెప్పాను, ఎక్కడైనా వాళ్ళకి అవైలబిలిటీ ఉంటే. కానీ ఇవి కాకుండా కన్సల్టేషన్ కాకుండా దాదాపు ఒక 50-60 మెంబర్స్ నాకు డైరెక్ట్గా కాల్ చేయటం అయితేనే, కనెక్ట్ అవ్వటం అయితేనేమి, మెసేజ్ పెట్టడం అయితే చేశారండి. సో ఈ మంత్ కూడా అగైన్ ఎవరైనా మకర రాశి వాళ్ళు ఉంటే 35 to 45 వాళ్ళ ఏజ్ ఉండి ఒక మిడ్ లెవెల్ వరకు వచ్చి అక్కడ వాళ్ళు స్టాగ్నేటెడ్ అయిపోయినా ఇప్పుడు బాధలు పడుతున్నా కారణం ఏంటనేది తెలుసుకోవటం చాలా చాలా ముఖ్యం. ఇమ్మీడియట్గా వెరీ సింపుల్ సింపుల్ పరిహారాలతో ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అయితే పోతాయి. ఎందుకంటే ఏలినాటి శని చాలా తీవ్రంగా ఉంటుంది కాబట్టి మనం దాని యొక్క ఇంపాక్ట్ చాలా, బట్ ఈ టైంలో కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చేస్తారు. మకర రాశి చూసుకుంటే వీళ్ళకి ఉత్తరాష 2, 3, 4 పాదాలు, శ్రవణ 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు.
ఇందులో పుట్టిన మహాత్మావులు చూస్తే ఇది విష్ణుమూర్తి నక్షత్రం శ్రవణం, ఉత్తరాషాఢ వచ్చేటప్పటికి లక్ష్మీ అమ్మవారిది, ధనిష్ట నక్షత్రం భీష్మాచార్య. ఇలా గొప్ప వాళ్ళంతా ఇందులో ఉన్నారు. అఫ్కోర్స్ నేను కూడా అలా అనుకోకూడదు. ఇందులో చాలా కామన్ పేర్లు ఎక్కువ ఉంటాయండి మనకి. జ్యోతి చాలా చాలా కామన్ పేరు, గంగ, గాయత్రి, గీత ఇలాంటి పేర్లు అందరూ చాలా మంది ఉంటారనమాట. వీళ్ళందరూ చాలా ఎక్కువగా పేర్లు ఉన్న వాళ్ళంతా మకర రాశి వస్తారు.
ఓకే.
మనకి గ్రహ వయసుకు చూసుకుంటే అన్ని గ్రహాలు వీళ్ళకి పాజిటివ్గా ఉన్నాయి. ఒకటి ఈ మంత్ 6వ స్థానం నుంచి గురువు 7వ స్థానానికి మారారు గోచార రీత్యా. ఈ టైంలో వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ అండ్ ప్లేజర్స్ ఎక్కువగా ఉంటాయి ఈ మకర రాశి వాళ్ళకి.
ఓకే.
రెండు వాళ్ళకి సూర్యుడు 11వ స్థానంలో ఉండడం విత్త లాభం, ధనం ప్రవారంగా లాభం ఉంటుంది. 11th హౌస్లో మార్స్ ఉండడంతో రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు ఇప్పటివరకు ఎవరైనా మకర రాశి వాళ్ళు ఉండి ఇల్లు కొనుక్కోవాలన్నా పొలం కొనుక్కోవాలన్నా బెస్ట్ టైంలో ఎంటర్ అయిపోయారు. ఇప్పటిదాకా ఇలా హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తుంటే శారీరకంగా పుష్టిగా ఉంటారు. ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే స్పౌస్, సహజం కదా.
భార్య అయితే భర్త, భర్త అయితే భార్య అయితే ఇబ్బందులా?
సో వీళ్ళు ముందుకెళ్తుంటే వాళ్ళు కొంచెం నిక్కిలాగే అవకాశం ఎక్కువ ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
భయం కదండి మాకు, మరి ఏం చేయమంటారు
అలా ఒకసారి ఎగిరిపోతున్నప్పుడు వాళ్ళు పట్టుకొని లాగుతూ ఉంటారు.
మరే?
ఇది అప్లైస్ టు మీ ఆల్సో. అందుకని ఇది అది మరి మంచి అనుకుంటారు, చెడు అనుకుంటారు. మంచి అనుకుంటే 100% మంచి, లేదనుకుంటే 80% మంచి. అది ఇండివిజువల్ పర్సెప్షన్ బట్టి ఉంటుంది. సో ఇది అంతా బాగుంది, అట్లా బెస్ట్ టైంలో ఉన్నారు. ఈ టైంలో బీ వెరీ కాన్షియస్. మీకు రియల్ లైఫ్లో ఎక్కడైనా కనుక బాగలేకపోతే time to get diagnosis your own horoscope. Horoscope తెలుసుకోవాలి. మీరు గొప్పవాళ్ళు కావాలి, ధనవంతులు కావాలి, స్టాగ్నెంట్ అయిపోయారా హారోస్కోప్ని కరెక్ట్గా పట్టుకొని నేను వచ్చిన వాళ్ళకి ఈ మధ్య జ్యోతిష్యం చేయడం మానేశాను. వచ్చిన వాళ్ళకి చాట్ జీపీటీ చేసేసుకొని ఎలా కీవర్డ్స్ వాడాలి, ఏం చేయాలి, ముందు ఏంటి దోషాలు పట్టుకోండి. దోషం ఉన్నప్పుడు ఇంకా 1-2 సార్లు లిటరేచర్ నేనే ఇస్తాను, ముందు చదువుకుని అర్థం చేసుకోండి ఫస్ట్, ఆ తర్వాత రిమిడీ ఆటోమేటిక్లీ. ఎందుకంటే నేనే ఏదో వచ్చేసినట్లు ఏదో భయపడినట్లు కాకుండా ఇది చాలా వెరీ సైన్స్ టెక్నికల్, దీన్ని ఇలానే చూడాలి. చిన్న చిన్న బ్లాకేజెస్ ఎక్కడెక్కడ ఉన్న టెంపరీ వాటిని కనుక ఓవర్కమ్ చేసేసుకుంటే ఫస్ట్ తెలుసుకోవటం ఇంపార్టెంట్. నెక్స్ట్ రెమెడీస్ మనకి శాస్త్రాల్లో చాలా ఇచ్చారు, అవి చేసుకుంటూ ఉంటే అట్లీస్ట్ మనకి 100% పోదండి, మనకి 70% 80% తీవ్రత తగ్గుతుంది. తద్వారా లైఫ్లో అనేది ఇంకొంచెం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనం ఇప్పటిదాకా సూక్ష్మ గోచారం చెప్పుకున్నాం కాబట్టి మనకి సూర్యుడు 11వ ఇంట్లో ఉండటం ఏం చేస్తారు ఇంకా ఇన్ డీటెయిల్ 11th హౌస్లో చూస్తే అర్ధాచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భుక్తిచ్చ లాభే ఏకాదశ సూర్య రవో అని చెప్తారు. ఈ టైంలో ధనలాభం ఉంటుంది, కులాచారం చక్కగా ఫాలో అవుతుంటారు. వీళ్ళు కార్తీక మాసం కూడా టెంపుల్స్కి వెళ్తారు, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ డొనేషన్ చేస్తారు, తీపి వస్తువులు ఎక్కువగా తింటారు. కొత్తగా ఉద్యోగంలో చేరే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, కొత్తగా ప్రమోషన్స్ వచ్చే వాళ్ళకి చాలా బాగుంటుంది, కొత్తగా అసైన్మెంట్ ఏది చేసినా కానీ చాలా బాగుంటుంది.
ఓకే.
ఒక్కటే కేర్ఫుల్ ఏంటంటే పెద్ద పెద్ద ప్లాన్లు చేయకూడదు, ఓవర్ అంబిషన్.
అందుకని స్పౌస్ కొంచెం పట్టుకుంటే వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇంక్లూడింగ్ మీ. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి 11th హౌస్లో ఉన్నారు. అగైన్ ఇది చాలా చాలా మంచి స్ట్రంగ్. ఇప్పటివరకు ఎవరైనా ఈ రియల్ ఎస్టేట్లో మనకు చాలామంది స్ట్రక్ అయి ఉన్నారు. నాకు లాస్ట్ మంత్ కూడా చాలామంది రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు వచ్చారు, స్వర్ణలక్ష్మి విశేష హోమం కావాలని చేయించుకున్నారు. వీళ్ళు గనక ఎవరైనా గనక ఉంటే ఇది best time for real estate people. Best deals అన్ని కుదురుతూ ఉంటుంది. ఈ టైంలో మనకు 11వ ఇంట్లో కుజుడు ఉంటే భూమిపుత్ర అంటారు. వీళ్ళకి ఏమని చెప్తారంటే ఆరోగ్యం, అర్ధలాభం, సంతోషం, వస్త్రలాభం, అన్ని లాభాలు ఉంటాయి. తర్వాత యత్న కార్యానుకూలత్వం, ఏదైనా కనుక పని చేస్తే చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఇష్టమైన వస్తువులు కొనుక్కుంటారు, బంగారం కొనుక్కుంటారు, ఫిక్స్డ్ అసెట్లన్నీ కొనేసుకుంటారండి. అయితే ఈ టైంలో ధనం సక్సెస్ చక్కగా ఉంటుంది. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళు బై మిస్టేక్ విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా.
ఓ ఓకే.
ఎందుకంటే రెండో ఇంట్లో కుజుని యొక్క దృష్టి ఉండటంతో సంపద నాశనం అని చెప్తూ ఉంటారు. బట్ అది కూడా కేర్ఫుల్గా ఉండాలి వీళ్ళ యొక్క ఏమంటారు మిస్టేక్ వల్ల. అందుకని కొంచెం ప్రాపర్టీ కానివ్వండి, ధనం కానివ్వండి, బేసికల్గా గోల్డ్, సిల్వర్ ఇలాంటి ఐటమ్లు పోగొట్టుకునే అవకాశం ఎక్కువ ఉంది. కొంచెం పార్టీలకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఆ జ్యువెలరీ అంతా ఒకటికి రెండు సార్లు సింపుల్గా పెట్టుకుని వెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గోల్డ్ రేటు ఈ టైంలో పోతే కొంట దేవుడికి ఎరుక, ముందు ఉన్నది పోగొట్టుకొని జాగ్రత్తగా ఉండండి. తర్వాత శుక్రుడు 10వ ఇంట్లో ఉండటంతో ఇది లేడీస్కి సంబంధించిన వ్యవహారాలు. ఇది కొంచెం ఎట్లా అంటే స్త్రీ సౌఖ్య హాని అంటారు. ఇప్పటిదాకా స్త్రీలు ఎవరికైనా వీళ్ళు కంఫర్టబుల్గా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇంట్లో కానీ బయట కానివ్వండి, ఆఫీస్లో స్టాఫ్స్ కొలీగులు అంతా ఉంటారు కదండి. ఈ టైంలో వాళ్ళ నుంచి సపోర్ట్ రాదు. అర్ధనాశనం రిపో భయం అని చెప్తుంటారు. శత్రు భయం ఉంటుందంట, ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, స్త్రీలతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని మనం చెప్తూ ఉంటాం. స్త్రీ సౌఖ్యం లేకపోవటం అని చెప్తుంటారు. తర్వాత అవమానాలు, తగాదాలు అవుతాయి. బట్ ఇవన్నీ through ladies, preferably mostly with spouse, లేదంటే ఇంట్లో ఇంకెవరన్నా కానీ వీళ్ళ ద్వారా ఎక్కువగా నెగిటివ్గా ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ దీనితో పాటు ఈ టైంలో కొత్తగా వెహికల్స్ కొనుక్కునే వాళ్ళ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎడ్యుకేషన్ రిలేటెడ్ చాలా బాగుంటుంది. హైయర్ ఎడ్యుకేషన్, న్యూ లెర్నింగ్ ఇవన్నీ చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇది మనకి 3 గ్రహాలు ఇండివిజువల్గా ఇచ్చేది. బుధుడు కూడా వీళ్ళకి 11th హౌస్లో ఉండి సోషల్ మీడియాలో చేసేవాళ్ళు, రైటింగ్ రాసేవాళ్ళు, స్క్రిప్ట్స్, మూవీస్ ఇవన్నీ చేసేవాళ్ళు కూడా చాలా చక్కగా యోగ్యతగా ఉండే ఒక బెస్ట్ మంత్ నవంబర్ మంత్.
అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. మరి నక్షత్రాలు ఎంతవరకు సపోర్ట్ ఇస్తున్నాయండి?
నక్షత్రం ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఉత్తరాషాఢ నక్షత్రం అమ్మవారి నక్షత్రం కాబట్టి ఫస్ట్ వీళ్ళకి మంత్ అంతా క్షేమం, సౌఖ్యంగా ఉంటారు.
ఓకే.
వస్త్రలాభము, క్షేమము, పరవాసం. ఈ నక్షత్రం వాళ్ళు బయటికి ట్రావెల్ అవన్నీ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకటే ఒక నెగిటివ్ ఏంటంటే దేహ పీడనం. ఫస్ట్ 2 వీక్స్ వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. శ్రవణం వాళ్ళకి అగైన్ క్షేమము, పరవాసము, వస్త్రలాభము చూపిస్తుంది. బట్ సూర్యుని వల్ల కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది, దీన్ని గమనించుకోవాలి. తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి వస్త్రలాభము, పరవాసము, క్షేమము, దేహపీడనం. ఓవరాల్గా చూసుకుంటే కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ తప్ప మిగతా అంతా విషయాలు చాలా బాగుంది. ఎలాంటి లత్తాలు కూడా లేవు. లత్తా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లం జరుగుతుంది కదండి, ఇలాంటివి కూడా ఏమీ లేవు. ఈ మంత్ అంతా చాలా ప్లానెడ్గా చక్కగా బెస్ట్గా ఉండాలి, ఉండి తీరాలి.
లేదు అంటే దాన్ని కనుక్కోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే మీ పెద్దవాళ్ళు పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు కదా, జాతకం నేర్పారు కదా, దాన్ని వాళ్ళు వయసు అయిపోయి ఉంటుంది. ఇది మీ టర్న్. నిజంగా మీరు పైకి ఎదగాలి, ఓకే, లేదంటే ఉన్నదాన్ని కాపాడుకోవాలనుకుంటే జ్యోతిష్య శాస్త్రం ఇది ultimate tool that will gives lot of insights on that అనమాట. సో మార్నింగ్ కూడా చేశాను నేను, ఒక లేడీ చేసింది, చాలా సింహరాశి వాళ్ళది, చాలా ఇబ్బంది పడిపోతున్నారు. యూఎస్ నుంచి వచ్చింది, ఇక్కడికి వచ్చే ముందే కాలు అర్జెంట్ అని కారు పక్కన నిలబెట్టి మాట్లాడించారు వాళ్ళు. చూసి చెప్పాను, వాళ్ళకి ఆల్రెడీ చాలా అచీవ్ అయ్యారు. అమ్మ ఇది మీకు సింహరాశి, అష్టమి శని నడుస్తుంది, ఇది టైం టు స్టాప్, ఆగి చేయాల్సిందే. లేదండి నేను అన్ని సాధించాను, ఓకే ఎంత ఏజ్ అడిగితే 36 అని చెప్తుంది. 36కి ఇంకా యూఎస్ వెళ్ళిపోయి ఆల్రెడీ అక్కడ జాబ్ చేస్తూ, ఆల్రెడీ అక్కడ ఉద్యోగం చేస్తూ, బిజినెస్ చేస్తూ, ఇన్ని చేస్తుంటే ఇంకేం సాధిస్తారండి? పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్స్, సెలబ్రిటీస్ కొడుకులు కూడా 36, 40లోనే వాళ్ళకి బ్రేక్ త్రూ వచ్చేది, రాగానే ఎవరికి రాదు కదా.
మరి
అందుకని 36 ఆల్రెడీ చాలా అచీవ్ అయ్యారు, don't worry అండి, it's time to relax. At least ఇది పోయిందనుకోండి అవుతుంది, అందుకని రిలాక్స్ అవ్వండి, ట్రాన్స్ఫార్మ్ your self, ఆ డైరెక్షన్ వాళ్ళకి చెప్తాం అనుకోండి. అదర్వైజ్ నాకెందుకు జరుగుతుంది, నాకెందుకు జరుగుతుంది అని లోన మదన పడిపోతుంటారు, ఆ ఎనర్జీ అంతా రాంగ్లో వెళ్ళిపోతుంది.
మదన పడిపోతూ ఉంటారు.
అందుకని మకర రాశి వాళ్ళకి కూడా చాలా బాగుంది కాబట్టి ఇన్ కేస్ ఎక్కడైనా కనుక ఆగుంటే it is at least me privilege. మీ జాతకం తెలుసుకోండి, యోగాలు ఏంటి తెలుసుకోండి, అంతా ఎక్కడెక్కడ దోషాలు ఉన్నాయో చిన్న చిన్న ఏమైనా ఉంటే అవి క్లారిఫై చేసేసుకోండి, ప్యూరిఫై చేసేసుకోండి, రెమెడీలు చేసుకోండి, ఇంటూ 10x growth.
మరి ఎలాంటి పరిహారాలు సూచిస్తారు మకర రాశి వారికి? జస్ట్ హెల్తే ఇష్యూ కనిపిస్తోంది, స్త్రీ నాశనం అది అట్లా
హెల్త్ ఒకటే చూపిస్తుందండి దీనికి సంబంధించి, లేడీస్కి సంబంధించి చూపిస్తుంది కాబట్టి ఒకటి వీళ్ళకి శుక్రవారాలు ఉండటం చాలా చాలా ముఖ్యం. శుక్రవారం తర్వాత మనకి ఒక్కళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే ఒక కుబేరు పాశుపత అభిషేకం చేయించుకోవాలండి. ఈ రాశి వాళ్ళకి ధనం వచ్చే అవకాశం విపరీతంగా ఉంది. ఎందుకంటే ఏలినాటి శని అయిపోయిన తర్వాత 2.5 సంవత్సరం విశేష సౌఖ్యం, విశేష ధనలాభము, విశేష కీర్తి ప్రతిష్టలు వస్తాయండి. అంటే శని ఇచ్చేసి వెళ్ళిపోతాడు అనమాట. అంటే ఈ టైంలో వీళ్ళు ఎన్కాష్ చేసుకునే టైం. అందుకని వీళ్ళకి ఎక్కువ ధనం రావాలి, ధనం రావచ్చు అంటే ఎక్కడ కూడా నెగిటివ్ లేదండి, ఏదో ఒక మధ్యలో ఒక 2 months తప్ప ధనం ప్రవాహం వచ్చేయడానికి చాలా అవకాశం ఎక్కువగా ఉంది. అందులో శుక్రుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నారు. కొంచెం ఇబ్బంది పెడుతున్నా కానీ ఈ మంత్ వరకు వీళ్ళకి ధన ప్రవాహానికి స్వర్ణలక్ష్మి విశేష హోమం, లేదంటే కుబేరు పాశుపత అభిషేకం చేయించుకో. కుబేరు పాశుపతం ఎక్కడ ఏ పాపులర్ శివాలయానికి వెళ్ళిపోయినా కానీ అక్కడ ఉన్న బ్రాహ్మణులను రిక్వెస్ట్ చేసి ఏమంటే మాకు ఇది కావాలంటే ఇంటికి వచ్చి చక్కగా చేయించేసుకోండి, 1కి 2 సార్లు చేయించుకోండి. ఇన్ కేసు ఎక్కడైనా స్లోగా ఉంటే మన్యు పాశుపత అభిషేకం, ఈ రెండు చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతాయి. అందులో సాఫ్ట్వేర్ వాళ్ళకి Rahu with Manyu very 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 powerful combination. ఎందుకంటే వాళ్ళు యూఎస్ వెళ్ళేది రాహు వల్లే, అక్కడ సాఫ్ట్వేర్ చేసి జాబ్ చేసి కూడా రాహు వల్లనే. అందుకని Rahu plus with Manyu combination చేయించుకుంటే ఇంటర్వ్యూలో సక్సెస్ రావటం కానివ్వండి, ఇంటర్వ్యూలో అక్కడ దాకా వెళ్ళిపోయి మళ్ళా ముందుకు పోవటం కానీ, ఇలాంటి ఎక్కడైనా కొంచెం సెట్ బ్యాక్స్ ఉంటే ఇవన్నీ చేసుకోవచ్చు. శత్రు బాధలు సహజంగా ఈ రాశి వాళ్ళకి ఈ టయానికి ఉండకూడదు, ఆల్రెడీ శత్రువులు వెళ్ళిపోయి ఉంటారు. ఇన్ కేసు ఎవరైనా ఉన్నా కానీ చండీ హోమం, చండీ పారాయణం చేయించుకుంటే సింపుల్ సింపుల్ రెమెడీస్ చేసుకుంటే చక్కగా ఉంటుంది లైఫ్ అండి.
ఎస్, సో ఓవరాల్గా నవంబర్ నెలలో మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడైనా ఎవరైనా మాకు ఇలా లేది అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా సార్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. ఈ ప్రాబ్లం ఎక్కడో ముందు తెలుసుకుంటే సొల్యూషన్ ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది. చాలా సంతోషం అండి సురేష్ బాబు గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.